Hi అండి, అందరికీ welcome back to Jaanu collections. First time మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ ఇప్పుడైతే మనకి ఆఫ్లైన్ కాదు, ఆఫ్లైన్ అనాలి ఆన్లైన్ అనాలి కానీ మనం unboxing వీడియో అయితే చేశాం కదండి, అందులో చూసి మనకి ఈ శారీస్ అయితే పిక్ చేసుకున్నారనమాట. ఈ శారీ కావాలి మాకు, ఈ శారీ కావాలనేసి ఆర్డర్ పెట్టుకున్నారు. మనకి శ్రావణ మాసం పెట్టుబడి శారీస్ కోసం అని ఎయిట్ శారీస్ అయితే ఒక కస్టమర్ మన దగ్గర నుంచి తీసుకున్నారు కదా. సో తనే మళ్ళా మన దగ్గర ఈ శారీస్ అనేవి పర్చేస్ చేశారనమాట unboxing వీడియో చూసి. అండ్ ఈ టూ శారీస్ అయితే ఆర్డర్ వచ్చాయి. చూస్తున్నారు కదా, మనకి గ్రీన్ కలర్ శారీకి ఈ వైలెట్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. శారీ మాత్రం మంచిగా సాఫ్ట్గా ఉండింది అండ్ పట్టు స్టైల్ అనమాట, చాలా బాగుండింది శారీ. అండ్ ఈ శారీ ఒకటి ఆర్డర్ వచ్చిందనమాట. అండ్ అలాగే అండ్ ఇది ఒక శారీ అండి. ఇది వచ్చేటప్పటికి మలై కాటన్ ఉంటుంది కదా సాఫ్ట్గా, సో అలా ఉంటుంది. అండ్ అలాగే మనకి ఇలా పట్టు బార్డర్ కూడా వస్తుంది మేడం, జరీ బార్డర్ చక్కగా చాలా బాగుండింది ఈ శారీ. అంటే ఇవి కట్టుకుంటే మాత్రం సూపర్గా ఉంటాయండి, ఈ విధంగా ఉంటుందన్నమాట. సో చాలా బాగుంది ఈ శారీ కూడా, వైలెట్ కలర్. ఇది కూడా ఈ టూ శారీస్ అనేటివి మనకి ఆర్డర్ వచ్చాయన్నమాట మన unboxing వీడియోలో చూసి. అండ్ ఇంకొక కస్టమర్ అండి, సో అందులో నుంచి ఇది వచ్చేటప్పటికి మనకి చెప్పాను కదా కాశ్మీరీ డిజైన్ అని చెప్పేసి, ఇందులో మనకి పింక్ కలర్ శారీ కూడా ఉండింది. ఎక్కడుంది రాదు? సో దీనిలో టూ కలర్స్ వచ్చాయి కదా, ఇందులో మనకి బ్లాక్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు, మనకి ఇంకా పింక్ కలర్ అవైలబుల్గా ఉండింది. సో బ్లాక్ అన్నమాట. ఈ బ్లాక్ అనేది మనకి ఇప్పుడు ఆర్డర్ వచ్చిందనమాట. ఇది మనకి unboxing వీడియోలో చూసి మనకి ఆర్డర్ చేశారు. అండ్ అలాగే మైసూర్ క్రేప్ శారీస్ అండి, ఇవైతే పిచ్చ క్రేజ్ అనమాట మన మన జాను కలెక్షన్స్లో ఫుల్ డిమాండ్ ఈ శారీస్ అన్ని. ఇవి మళ్ళీ కొత్త స్టాక్ వచ్చింది కదా, లాస్ట్ టైం శారీస్ మనం ఆఫర్లో పెట్టాము కొన్ని, అండ్ ఇప్పుడు మళ్ళీ కొత్త స్టాక్ వచ్చింది. అండ్ ఫ్యాబ్రిక్ వేరియేషన్ కూడా ఉండింది. ఇది ఇంకా బాగుండిందండి శారీ, చాలా బాగున్నాయి శారీస్ మాత్రం. అండ్ ఇది బాటిల్ గ్రీన్ కలర్కి మనకి మంచిగా జరీ బోర్డర్ అనేది ఈ విధంగా వచ్చింది, ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది చూడండి, చాలా బాగుంది శారీ కూడా. అండ్ ఇది ఒక శారీ.
ఈ టూ శారీస్తో పాటు మనకి అండ్ ఇక ఇవి లెనిన్ శారీస్ ఉన్నాయి కదా, లెనిన్ శారీస్కి మనకి కలంకారీ బోర్డ్ కలంకారీ బ్లౌజ్ పీసెస్ ఉన్నాయి కదా, లాస్ట్ టైం పెట్టిన శారీస్ అనమాట. ఇందులో కూడా ఒకటి సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఈ త్రీ శారీస్ కూడా మనకి ఆఫ్లైన్లో అయితే ఆర్డర్ వచ్చాయన్నమాట. అంటే వీడియో చూసి మన దగ్గర సెలెక్ట్ చేసుకున్నారు. సో ఈ శారీస్ అండ్ ఇవి మనకి ఆఫ్లైన్లో వచ్చిన ఆర్డర్స్. అండ్ thanks అండి, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ ఇలానే నన్ను సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అండ్ ఇంకా టూ మోర్ శారీస్ అయిపోయాయండి. మనకి వీడియోలో చేసాం కదా, unboxing వీడియోలో చూపించాను కదా శారీస్. ఇదొక శారీ అండ్ ఈ ఎల్లో కలర్ శారీ అండ్ అలాగే రాయల్ బ్లూ కలర్ కూడా అయిపోయిందండి. అది కూడా వీడియోలో చెప్పాను కదా, అది కూడా అయిపోయింది అనమాట. ఈ త్రీ శారీస్ కూడా మనకి ఇక్కడ ఆఫ్లైన్లో అయిపోయాయి అనమాట. ఇవి కూడా అవుట్ ఆఫ్ స్టాక్. అండ్ ఈ శారీస్ అన్ని కూడా మనకు వచ్చిన ఆర్డర్. Thanks అండి, నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you. Thank.